నాయన ఎంతవరకు ప్రభా ఈ సండే స్కూల్ పరిచర్య అందరినీ ప్రభా దీవించినందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఎంతైనా ప్రభా నమ్మదగిన దేవా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ప్రతి బిడ్డను ప్రభా నడిపించి తండ్రి నాయన నీ సన్నిధిలో చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న నాయన నీ మాటలు నాయన మాట్లాడేందుకు ప్రభా మంచి జ్ఞానాన్ని, సమయోచితమైన జ్ఞానాన్ని ప్రభా మీరు దయచేసినందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఎంతైనా ప్రభా గొప్ప దేవుడు తండ్రి, ప్రేమగల దేవుడు తండ్రి నాయన, వాత్సల్యముగల దేవా నీకే స్తుతులు స్తోత్రాలు. నీ బిడ్డల ప్రభా కనికరించండి తండ్రి. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎక్కడ కూడా ప్రభా వైరల్ ఇన్ఫెక్షన్స్ నాయన నీ బిడ్డల చుట్టూ లేకుండా తండ్రి నాయన, ప్రతి బిడ్డ చుట్టూ నాయన నీ కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా తండ్రి నాయన రాకపోకల్లో ప్రభా మీరు కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. మీ కృపలో ప్రభా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మంచి తెలివిని, జ్ఞానాన్ని అయినా మా సమయోచితమైన నాయన వాక్శక్తిని ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలు ఇంకనూ నాయన పరిపూర్ణమైన జ్ఞానంతో ప్రభా నీ సన్నిధిలో ఉండులాగున సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీ బిడ్డలు ప్రభా గుప్పెళ్ళిప్పి ఉండగా తండ్రి నాయన నూరంతల ఆశీర్వాదము, నూరంతల ప్రతిఫలము నాయన నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు తండ్రి నాయన నీ సన్నిధి కాంతి ప్రభా నీ బిడ్డల చుట్టూ ఉంచి తండ్రి నాయన మేమందరము నాయన నీ సన్నిధిలో సంతోషించేందుకు సహాయం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమున్న తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తం పరలోకమునందు భూమిపైన కాగా. మేము దయచేయము, మళ్ళా పరమేశ్వర క్షమించుగాక, మమ్మ శోధనకు తప్పించుము, రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. ఒకరికొకరు వందనాలు చెప్పుకోవాలి.